రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 23, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో రేట్స్ ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ రేట్స్ గురించి మాట్లాడుకుంటే సూపర్ టాప్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండీలో ఒక సూపర్ టాప్, ఒక మండీలో 500, ఒక మండీలో 520, ఒక మండీలో 530, ఒక మండీలో 540, ఆ విధంగా అమ్మకాలు జరిగాయి. అది క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే యావరేజ్ రేట్ల గురించి మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 250, 300, 350, 400, 450, 500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే 40 రూపాయల నుంచి 50, 60, 70, 100, 150 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటేనే టమాటాలు అమ్ముతున్నారు, క్వాలిటీ లేకపోతే లేదు. అలాగే రేట్స్ పెరిగితే మరి ఒక వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.